ఇంటికి చుట్టమొచ్చినా, పండుగొచ్చినా, చిన్న పెద్ద దావతేదైనా తెలంగాణలో నాటుకోడి కూర తప్పనిసరి. మొక్కు తీరితే గ్రామ దేవతలైన ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మలకు కోడిపుంజే నైవేద్యం. 40 ఏళ్ల క్రితం వరకు ప్రతి రైతు పెరటి కోళ్లను పెంచేవాడు. కాలక్రమేణా పరిశ్రమగా అవతరించిన లేయర్, బాయిలర్ కోళ్ల ఫారాలు నాటుకోడి గిరాకీని తగ్గించాయి. బాయిలర్ ధర తక్కువవడం వల్ల పెరటి కోళ్ల పెంపకం తగ్గిపోయింది. కానీ రుచిలో నాటుకోడి కూరే మిన్నగా ఉండడంతో మళ్లీ వాటి దశ తిరిగింది. బాయిలర్ కంటే రెట్టింపు ధర పలకడం వల్ల కొందరు యువ రైతులు పెరటి కోళ్ల పెంపకం ద్వారా ఉపాధి పొందుతున్నారు.
వ్యవసాయ అనుబంధ రంగాల్లో పాడి కంటే మేలైంది కోడే. పెట్టుబడి, రోజువారీ శ్రమ, నిర్వహణ, పర్యవేక్షణ, మార్కెటింగ్ ఎందులోనైనా కోళ్ల పెంపకమే ఉత్తమం. అదనపు ఆదాయాన్ని పొందాలనుకునే సన్నకారు, ఇంటిపట్టు నుండే మహిళలు, వృద్ధులకు పెరటి కోళ్ల పెంపకం చాలా సులువు. వీటికి రోగనిరోధక శక్తి ఎక్కువ, దానా ఖర్చు ఉండదు. ఇళ్లలో, పెరట్లో దొరికే మెతుకులు, ధాన్యం గింజలు, పప్పులు, నూకలు, కూరగాయల వ్యర్థాలతో ఇవి కడుపు నింపుకుంటాయి. పగలంతా ఎక్కడ తిరిగినా రాత్రికి ఇంటికి చేరుకునే ఈ కోళ్లను పిల్లులు, కుక్కల నుంచి కాపాడుకుంటే చాలు.
తెలంగాణలో మన నాటుకోళ్ళని కోయడానికి ఎక్కువ ఇష్టపడతారు. అప్ అండ్ డౌన్స్ వల్ల చాలా లాస్ అయినాం బయలుదేరడం వల్ల. దానికి అనుబంధంగా నాటుకోళ్ళని అయితే మార్కెట్లో మంచి డిమాండ్ కూడా ఉన్నది. వినియోగదారులు కూడా నాటుకోళ్ళ వైపు మొగ్గు చూపుతున్నారు కనుక నాటుకోళ్ళని హైదరాబాద్ రాజేంద్ర నగర్లో తెచ్చి పెంచడం జరుగుతున్నది. ఇది కూడా మార్కెట్లో నాటుకోళ్ళకు డిమాండ్ ఉన్నది. ఓ కిలో 150 నుంచి 250 వరకు కూడా పలుకుతున్నది. అందువల్ల ఎటువంటి వీటికి డిసీజెస్ కూడా రావు. వాటికైతే చాలా వ్యాక్సిన్లు అవి ఇవి అదనంగా కూడా పెట్టుబడి పెట్టవలసి వస్తుంది కాబట్టి దానికంటే ఇది బెటర్ కాబట్టి దీన్ని ఎంచుకున్నాం ఈ నాటుకోళ్ళ పెంపకాన్ని. గవర్నమెంట్ నుంచి ఏమైనా సబ్సిడీ అందిస్తే ఇంకా కూడా పెంపకం ఎక్కువ పెంచుదాం అనేది ఆలోచన ఉన్నది.
కోళ్ళు పెంచడం చాలా ఆనందంగా ఉంది. మధ్యాహ్నం రెండోసారి మధ్యాహ్నం దానం వేస్తాం. కొద్దిసేపు బయట తిరగని కుక్కలు రాకుండా జాగ్రత్తగా చూస్తాం. రోజుకి దాన 4-5 సార్లు వేస్తాం. నీళ్ళు 5-6 సార్లు పెడతాం. మంచిగానే అనిపిస్తుంది.
ఈ ఏడాది ప్రతికూల పరిస్థితులు పాడి పంటలను దెబ్బతీయడంతో నాటుకోళ్ల పెంపకంపైన దృష్టి పెట్టారు కొందరు ఓరుగల్లు యువ రైతులు. తమకున్న వసతి ఆధారంగా 500 నుంచి 2000 వరకు కోడిపిల్లల పెంపకాన్ని చేపట్టారు. పొరుగు రాష్ట్రం సేలం నుంచి వీటిని దిగుమతి చేసుకున్నారు. ఒక్కో కోడిపిల్ల ఖరీదు 35 రూపాయలు. 100 రోజుల్లో ఇవి చేతికొస్తాయి. 3 నెలల పాటు కోళ్లను జాగ్రత్తగా కాపాడుకుంటే నెలకు 30 నుంచి 50 వేల రూపాయల వరకు ఆదాయం సాధ్యమంటున్నారు ఈ పెంపకందారులు.
పెంపకం కొంచెం లాభదాయకంగా ఉన్న వ్యవసాయం కంటే. ఇప్పుడు మేము తమిళనాడు నుంచి పిల్లలు తెప్పించి వాటిని 3 నెలలు దాకా అమ్ముతున్నాం. కోడి ఎంత 140 రూపాయలు, 150 రూపాయలు కేజీ పోతుంది. మనకు కోడి మీద ఒక 60 రూపాయలు మిగులుతున్నాయి. అంటే నెలకు ఒక 500-600 పెంచుకోవడం వల్ల 30,000 వరకు ఆదాయం వస్తున్నది మనకు.
నెలకు. ఈ మనం మన వ్యవసాయానికి అది ప్రత్యామ్నాయంగా ఇప్పుడు నాటుకోళ్ళ పెంపకం మంచి లాభదాయకంగా ఉన్నది. తమిళనాడు సైడ్ పోతుంటే అవి కానీ సేలం సైడు అటు సైడు బాగున్నాయి అన్నట్టు ఇవన్నీ ఈ ఫామ్లు ఉన్నాయి. అటు చూసి మాకు కూడా కొంచెం అది ఆలోచన వచ్చింది. కోళ్ళకు 1,20,000 వరకు పెట్టుబడి వస్తుంది. మనకు అవుట్పుట్ వచ్చి 1,60,000 1,70,000 వరకు వస్తుంది. మనకు పెంచుకుంటే అట్లా నెలకు ఒక 50,000 రూపాయల వరకు ఆదాయం రావచ్చు. పెద్దగా చేసేదేమి ఉండదు. నార్మల్ ఏదైనా వచ్చినప్పుడు యాంటీబయాటిక్లు కూడా ఏం కలపము. ఇది వ్యాక్సిన్ ఒకటి వేసుకోవాలి. ఫస్ట్ మంత్ 4 వ్యాక్సిన్స్ ఉంటే అవి ఒకటి వేసుకుంటే సరిపోతుంది మనం.
బహిరంగ విపణిలో బాయిలర్ చికెన్ ధరతో పోల్చితే కేజీ నాటుకోడి మాంసం ధర రెండింతలు పలుకుతోంది. పండుగ విపణిని బేరీజు వేసుకుని నాటుకోళ్లు పెంచడం వల్ల అదనపు లాభాలను సొంతం చేసుకోవచ్చని పెంపకందారులు చెబుతున్నారు.
ప్రజెంట్ మా దగ్గర 2000 కోళ్ళు ఉన్నాయి. 1000 కోళ్ళకు వచ్చేసి 1,00,000-1,20,000 పెట్టుబడి అవుతుంది. మనకు అవుట్పుట్ వచ్చేసేసి 1,60,000 నుంచి 1,80,000. మార్కెట్ మంచిగా ఉంటే ఇంకెక్కువనే రావచ్చండి. ఇది 100 రోజుల పంట. అంటే ఒక వ్యవసాయానికి ప్రత్యామ్నాయంగా మొత్తం దీని మీద కాకుండా సైడ్కి పనిచేస్తుంది. ఆర్గానిక్ బేసిస్లోనే పెంచుతాము మేము. మంత్లీ 500,000 వరకు అవుట్పుట్ వచ్చే విధంగా చూసుకుంటే లాభసాటిగా ఉంటుంది నాటుకోళ్ళ పెంపకం. యాక్చువల్గా అయితే 200 అబోవ్ కస్టమర్ పెడతారు, కానీ మనం అమ్మేది 150, 160 వరకే అమ్ముతాం. అన్ని ఫెదర్స్ అల్లి మొత్తం టోటల్గా ఓకే ఉంటే, నాటుకోడి లుకింగ్ బాగుంటే ఖచ్చితంగా 150, 160 పోతుందండి. ఎక్కువ డిమాండ్ ఉంటుంది నాటుకోళ్ళకు. పండుగలు చూసుకొని వేసుకోవడం బెటరు. నార్మల్ టైంలో అయితే సరుకు బయటికి పోవడానికి లేట్ అవుతుంది. సగం పోయి సగం ఆపుతారు ట్రేడర్స్, కొంచెం ఇబ్బంది ఉంటుంది. అప్పుడు ఫెస్టివల్ సీజన్లో అయితే ఎంబడే వెళ్ళిపోతాయి, దానికి ప్రాబ్లం ఉండదు.
చిన్నగా ఇది మన కాడ ఎన్ని రోజులు ఉంటుంది? కొత్త లేక ఒకటి వేస్తాం.
ఇక్కడ నుంచి మేము మహారాష్ట్రకు, హైదరాబాద్కు సప్లై చేస్తున్నాం ప్రజెంట్.
నాటుకోళ్లు ఇంటి అవసరాలకే కాకుండా వాటి అమ్మకం ద్వారా కుటుంబ పోషణకు దోహదపడతాయి. ప్రస్తుతం దేశవాళీ కోళ్లకు గిరాకీ ఆశాజనకంగా ఉన్నందున వారపు సంతల్లో విక్రయించడం ద్వారా మంచి ధరలు లభిస్తాయి. సంప్రదాయ పంటలతో బేజారైన రైతన్నలు అనుబంధంగా పెరటి కోళ్ల పెంపకాన్ని చేపట్టడం వల్ల ఆర్థికంగా నిలదొక్కుకునే అవకాశముందంటున్నారు ఈ యువ రైతులు.